హాయ్ ఫ్రెండ్స్, గొర్రె పిల్లల కాడికైతే వచ్చిన నీళ్ళు పెడదామని. నీళ్ళు పెట్టేకి నిన్న రాత్రి అయితే వర్షం వచ్చింది కాబట్టి గొర్రె పిల్లలు నీళ్ళు అయితే తాగవు. రోజు అయితే 4-5 బకెట్లు తాగేవి. ఈ రోజు అయితే ఒక బకెట్ కూడా సరిగ్గా తాగలేదన్నమాట. ఎండలు అయితే లేవు. ఈ రోజు అయితే మాడాలుగా ఉన్నాయి కాబట్టి ఇంకా మనకేమి అంటే బయట గొర్రెలకైతే గొర్రె పిల్లలకి కానీ ఏం ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటే దాంట్లోకైతే ఎక్కువ అంటే ఎక్కువ గొర్రె పిల్లలు ఉంటే వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా దిడుగులకైతే ఈరోజు చిన్న గొర్రె పిల్లలు కూడా వేయలేదు. ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చిన్న గొర్రె పిల్లలు అయితే దిడుగులేకి వేస్తా అంటే అవి నీళ్ళు కూడా తాగకూడదు అనమాట. నీళ్ళు తాగితే దాంట్లోకి బాగాలేకుండా అవుతుంది. అందుకనేసి ఈరోజు చిన్నవి పెద్దవి అన్నీ కళ్ళగూడులకి వేసినాము. కళ్ళుగూడు చూపించిన కదా, అదే అనమాట. రోజు పొద్దున్నే అయితే కళ్ళగూడు క్లీన్ చేసుకొని గొర్రె పిల్లలు అయితే తోలాలా, లేకపోతే అంత గలీజ్ అయిపోతాయి గొర్రె పిల్లలు అయితే. ఇంకా అవైతే ఇంకా మేత కూడా మేవంతా కిందికి మిందికి వేసుకొని మేత కూడా మేవు. ఈ రోజు అయితే కొంచెం అగిశాకు కొంచెం వేపాకు అయితే కట్టినాము. ఇంకా కలింగర్లో అయితే గడ్డి ఉన్నింది. కలింగర్ కూడా మనము నిన్న 5 మంది కూలోళ్ళు వచ్చి మొత్తం గడ్డంతా బీకిచ్చేసినాం. వర్షం వచ్చింది కాబట్టి ఇంకా మెత్తగా వస్తుంది అనమాట. ఇంకా కూలోళ్ళ కాడికి కూడా పోతాను, అది కూడా మీకు వీడియో పెడతాను. ఇంకా కూలోళ్ళ కాడైతే ఇంకా ఆ కలింగూరలో అయితే మనకు మంచిగా గడ్డి ఉండింది కాబట్టి గొర్రె పిల్లలకైతే ఇంకేం ఎదారు ఉంటాను లేదు. నిన్నంతా గడ్డంతా తగ్గించేసినాము. టమోటా పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇంక గడ్డి పీకేయాల్సిందే, లేకపోతే కలింగూరలో పరిచిన పేపర్ అంతా వేస్ట్ అవుతుంది అనమాట. ఇంకా చూడండి, పొరపులు అయితే వర్షాలు వస్తున్నాయి కాబట్టి పొరపులు అయితే ఎండకేసినాం మేమైతే. ఎందుకంటే ఇంకా సందకాడ వచ్చి తలగే ఆడ పనుకునే వాళ్ళకైతే కావాలి కాబట్టి రగ్గులు అయితే ఇంకా తడకలు కారుతాయి. మన కింద ఆరితే ఇంకా మన్ను అవుతుంది, ఇంకా నానిపోయింటాం కాబట్టి మంచాలు అయితే 3 మంచాలు ఉన్నాయన్నమాట. ముగ్గురు నలుగురు పనుకుంటుంటారు కాబట్టి 3-4 మంచాలు అయితే వేసుకున్నాము. చూడండి గొర్రెపిల్ల.